Hi friends, welcome to my channel Shiva Shivalila vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మీతో మాట్లాడుతున్నానండి. కొత్త వారు కనుక ఎవరైనా చూస్తే మన ఛానల్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది మన ఛానల్ అనేది. లైక్ చేసి చూడండి friends. Please subscribe to my channel. ఇక్కడ వచ్చేసి నేను పైనాపిల్ తింటున్నానండి. తినుకుంటా మీతో మాట్లాడుతున్నాను అన్నమాట. ఇంకా మీరు ఏమేమి వంట చేశారనేది కామెంట్ చేయండి. తిన్నారా లేదా అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో అనేది రోజు వ్లాగ్స్ అనేది వస్తుంది అండి. కుకింగ్ వ్లాగ్స్, ఇంకా జర్నీస్, జర్నీ వ్లాగ్స్ అన్నీ వస్తాయండి. ఈటింగ్ వ్లాగ్స్, అన్ని వ్లాగ్స్ అనేవి వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా చాలా వీడియోస్ అనేది చేస్తాను. లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఎవరు చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, లైక్ చేసుకుంటలేరు. Please subscribe to my channel, like and share, comment. ఓకేనా? ఇంకా ఈరోజు వచ్చేసి బగారా రైస్ చేశానండి మా ఇంట్లో. బగారా రైస్ అండ్ మటన్ కాంబినేషన్ బాగుంటుంది. ఓకేనా? Mutton and bagara rice combination బాగుంటుందండి. ఓకేనా? Thank you for watching. ఇంకా వీడియో వ్లాగ్ అనేది స్టార్ట్ అవుతుందండి, చూడండి. Bye.
Hey guys, how are you?
Hi friends, welcome to my channel Shiva Shivalila vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి బగారా రైస్ చేస్తున్నాను. వాటర్ పోసేసుకున్నాను అన్నం కోసం.
బగారా రైస్ కోసం.
ఇక్కడ వచ్చేసి మటన్ చేస్తున్నాను, ఉడుకుతుంది అన్నమాట మటన్. అందరు ఏం చేస్తున్నారు, ఇంకా ఏమేమి తిన్నారు అనేది కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, హల్దీ.
ఆయిల్ అనేది మీదకి వచ్చింది, పసుపు వేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ ఓకేనా అండి? పసుపు అనేది పచ్చివాసన వరకు కలుపుకుంటా. ఓకే, చూడండి, ఇది ఉడికిపోయిందండి. బియ్యం వేసుకుంటున్నాను బగారా రైస్లో. చూడండి, మటన్ అనేది ఉడికిపోయిందండి. మటన్లో మసాలా వేసుకుంటున్నాను. కుక్కర్ పెట్టుకుంటా ఇప్పుడు. మూత పెట్టుకుంటున్నాను ఉడకనిక. ఓకే, ఏమంటారు, కుక్కర్ విజిల్. ఓకే, ఈ అన్నం ఉడుకుతుంది, కలుపుతున్నాను. అన్నం అనేది ఉడుకుతుంది, కలుపుకుంటున్నాను. ఓకే, బగారా రైస్, బగారా రైస్.
బాస్మతి రైస్, అదే బగారా బాస్మతి రైస్.
చూడండి, అన్నం అనేది రెడీ అయిపోయిందండి.
చూడండి ఫ్రెండ్స్.
అన్నం అనేది రెడీ అయిపోయిందండి. ఇదిగో బగారా రైస్, మటన్ ఉడుకుతుంది ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, కుకింగ్ అనేది ఓవర్ అయిపోయింది. Subscribe to my channel, like and share, comment. ఓకేనా? కొత్త వారు కనుక ఎవరైనా చూస్తే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది మన ఛానల్ అనేది. Thank you for watching. Bye bye. Like and share, subscribe.